హాయ్ అండి, welcome back to my channel Kumari embroidering works and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ మరి న్యూ డిజైన్స్తో మీ ముందుకైతే వచ్చానండి. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు కూడా ఇలా వేయించుకోవాలన్న ఉద్దేశం ఉంటే కానీ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే మీకు చెప్తానండి. ఫస్ట్ బ్లౌజ్ కాస్ట్ వచ్చి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. సెకండ్ బ్లౌజ్ కాస్ట్ వచ్చి ఫుల్ హ్యాండ్ అయితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్, హాఫ్ హ్యాండ్ అయితే థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి డిజైన్స్ అన్నీ కూడా. చాలామంది డిజైన్స్ వేస్తున్నారు, కాకపోతే ఫినిషింగ్ అనేది చూడమని ఎప్పుడు చెప్పేదేనండి. శారీకి మ్యాచ్ అయ్యే స్టోన్స్ కానీ, శారీస్కి మ్యాచ్ అయ్యే థ్రెడ్స్ కానీ, శారీస్కి మ్యాచ్ అయ్యే డిజైన్ మాత్రమే మనం యూస్ చేస్తామండి. శారీలో ఏది కాంబినేషన్లో ఉంటే ఆ కాంబినేషన్లో మాత్రమే మనం డిజైన్స్ అనేది వేస్తాం. ఈ అన్ని డిజైన్స్ నచ్చిన తర్వాత చూసిన తర్వాత మీకు ఏ డిజైన్ అనేది నచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి. కలర్ కాంబినేషన్ కూడా ఏదైతే బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఇది వచ్చి ఆల్రెడీ ఉషా ఫైవ్ ఫిఫ్టీలో వేసిన డిజైన్ అండి మీకు చూపించింది. అది టూ ఇయర్స్ బ్యాక్ వేసామండి. వాళ్ళు ఒకసారి మళ్ళీ మన దగ్గర తీసుకొచ్చారు. అది బ్లౌజ్ కాదండి, ఇది డిజైన్ జారిపోతుందని చెప్పి తీసుకొచ్చారు. అందుకని చెప్పి నేను ఒకసారి మీకు చూపిస్తున్నాను, డిజైన్ చూస్తారని. అసలు స్టిచ్చింగ్ చూడండి, మన బ్లౌజ్ స్టిచ్చింగు వాళ్ళ బ్లౌజ్ స్టిచ్చింగు కంపేర్ చేస్తారని నేను అక్కడ జూమ్ చేసి మరీ చూపించాను. నెక్స్ట్ వచ్చి చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్లో వేసామండి. ఒక బ్లౌజ్ వచ్చి త్రీ ఫోర్ శారీస్కి మ్యాచ్ అయ్యేటట్టు కూడా వేసామండి. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్లౌజు ఫోర్ శారీస్కి మ్యాచ్ అవుతుందండి. ఆవిడ దగ్గర టూ శారీస్ ఉన్నాయి, గోల్డ్ గోల్డ్లోనే ఉన్నాయి ఆవిడ దగ్గర, అందుకని చెప్పి ఆ కలర్ కాంబినేషన్లో వేసామండి. ఈ మిర్రర్ డిజైన్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. హ్యాండ్స్కి లైన్స్ డిజైన్ వేస్తాము, లేదా అక్కడక్కడ బుటీ డిజైన్ వేస్తాము, లేదంటే ఇప్పుడు నేను ఫార్వర్డ్ చేస్తాను కదా ఆ డిజైన్ కూడా వేస్తామండి. మీకు ఎలా కావాలంటే అలా కన్వర్ట్ చేసి ఇస్తామండి. ఇది వచ్చి శారీ చూడండి, లైన్స్ అనేది క్రాస్ లైన్స్ ఉంది కాబట్టి మనం బ్లౌజ్ కూడా క్రాస్ లైన్స్లో వేస్తే లుక్గా ఉంటుందని చెప్పి బ్లౌజ్ కూడా దానికి శారీకి తగ్గట్టుగానే బ్లౌజ్ డిజైన్ అనేది చేసాము. మీరు లైట్గా అబ్జర్వ్ చేయండి, లైట్ కలర్ కాంబినేషన్లో చాలా ఎక్సలెంట్గా ఉందండి. అందుకని మీకు జూమ్ చేసి మరి నేను చూపిస్తున్నాను. డిజైన్ అనేది శారీకి మ్యాచ్ అయిన డిజైన్ మాత్రమే మేము వేస్తామండి. మరి ఈ డిజైన్స్ అన్నీ నచ్చితే మీకు ఏ డిజైన్ నచ్చిందో అనేది కామెంట్ చేయండి. మరి ఈ డిజైన్స్ మీరు కూడా వేయించుకోవాలనుకుంటున్నారా అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చే వాట్సాప్ చేసినట్టయితే మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలి, మీరు శారీ పంపించినా సరే, లేదంటే కానీ మీరు ఫోటో సెండ్ చేసినా సరిపోద్దండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది కదా, ఆ వాట్సాప్ నెంబరేనండి. చాలామంది అడిగే డౌట్ ఏంటంటే ఎక్కడ షాప్ ఎక్కడ షాప్ ఎక్కడ అని అడుగుతున్నారండి వాట్సాప్లో. షాప్ అయితే ఏం కాదండి, మనం ఓన్గా ఇంట్లోనే saris business and embroidering work designs కూడా చేస్తాము. ఎంబ్రాయిడింగ్ వర్క్ స్టార్ట్ చేసి ఇప్పటికి త్రీ ఇయర్స్ అబోవ్ అవుతుందండి. అంటే దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ సిక్స్ మంత్స్ అవుతుందండి.
కాబట్టి ఎవరు కూడా డౌట్ పడవసరం లేదు, బ్లౌజ్ పాడు చేసేస్తారేమో అని ఇబ్బంది పడవసరం లేదు. నెట్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. మరి అన్ని డిజైన్స్లో మీకు కూడా పిక్స్ అనేది లాస్ట్లో యాడ్ చేశాను. నేను చూపించింది అర్థమవకపోతే లాస్ట్లో పిక్స్ అయినా చూస్తారనని. మరి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఈ డిజైన్స్లో ఏ కలర్ కాంబినేషన్ అనేది నచ్చిందో చిన్న కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for watching అండి.